ఈ గడ్డి అంతా పోవాలి.
ఈ గడ్డి అంతా పోవాలనా? ఇట్లా ఎందుకైతే అమ్మా ఇట్లా ఈ పుత్తులు పుత్తులన్నీ ఈ ఆకంతా
వానలకు.
ఈడ ఈ మార్కెట్లో పోయి అమ్మాలంటే
ఇక వాళ్ళు ఎట్లా అమ్ముకుంటారు అయ్యో తెలియదు.
అందాదా ఇట్లా ఇట్లా కట్ట ఎంత ఉంటుందని
ఎట్లా అమ్ముకుంటారు తెలియదు.
తెలియదా అమ్మా?
తెలియదు.
20 రూపాయలకి 4 కట్టలు ఇస్తారా? ఇప్పుడు మొత్తం ఇది తీసేసి మళ్ళీ దున్ని నాటేస్తారా అమ్మా ఇది? ఇదంతా పుత్తుపోయింది కదా. ఇక్కడ మా ఇంటి పక్కల ఆ రైతు ఏం చేసిండంటే, ఆ రెడ్డి పేరు ఏం పేరు, మోహన్ రెడ్డి వాళ్ళ అన్న, అతను మొత్తం అంతా మొన్న గుర్రం అయిపోయిండు. ఈ కూర అంతా ఖరాబ్ అయింది, అంత పుత్తుపోయింది, వర్షాలకు ఖరాబ్ అయిందని
మోహన్ రెడ్డి.
మోహన్ రెడ్డి వాళ్ళ అన్న. మీకు ఎంత వస్తుందమ్మా కూలి ఒక రోజు వచ్చి కూర వస్తే? 300? అంటే డైలీ 300? ఒక రోజుకి ఎన్ని కట్టలు కడతారమ్మా?
ఇక లెక్క ఉంటుంది, లెక్క ఉండదు.
లెక్క ఉండదా? అందాదా ఒక 500 రూపాయల కట్టలు కడతారా? మొన్న మా ఇంటి పక్కల మొత్తం మన గొర్రె తెచ్చి మేపిండు ఆ రెడ్డి. ఈ కూర అంతా ఖరాబ్ అయింది వర్షాలకు అని చెప్పి గొర్రె తీసుకొచ్చి మొత్తం మేపేసాడు. ఎందుకు మొత్తం మంచులు పెట్టి ఏరిచ్చి మార్కెట్ అమ్మొచ్చు కదా అని చెప్పి నేనంటే, ఏ ఇప్పుడు పోదు సీను, ఈ కూర అంతా ఖరాబ్ అయింది, అంత పుత్తు పోయింది కదా, ఇప్పుడు మార్కెట్లో ఏం కొంటారు దీని అన్నట్టు వద్దన్నాడు ఆయన.
గడ బచ్చల కూర కడుతుంది.
ఏడా?
గడ ఆడ దింపుకో, మంచిగా పడుతుంది.